telangana భవన్లో బీఆర్ఎస్ నేతలు ప్రెస్‌మీట్ నిర్వహించారు.
తన ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అందరం చూశాం. హైదరాబాద్ నగర ప్రజలకు తీపి కబురు అని చెప్పి మెట్రో విస్తరణ షామీర్పేట వరకు, అదేవిధంగా మేడ్చల్ వరకు విస్తరించే యొక్క తమ ప్రతిపాదనని మరి నిన్న ప్రకటిస్తూ దీన్ని డిపిఆర్లు కూడా తయారు చేయాలని చెప్పేసి కూడా నిన్న వారి యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూశాం. మరి ఇది బీఆర్ఎస్ పార్టీ గతంలోనే kcr గారి నాయకత్వంలో ktr గారు పురపాలక శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులోనే చివరిలో ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతంలో మరి ఈ ప్రాంతాలకి ఈ ప్రాంతాలతో పాటు ఇంకా నగరంలో అనేక ప్రాంతాల్లో విస్తరించాలని చెప్పేసి ఆ రోజు సుమారు అరవై మూడు వేల కోట్ల రూపాయలతోని మరి ప్రతిపాదనలు సిద్ధం చేయాలా, డిపిఆర్ సిద్ధం చేయాలని చెప్పి కన్సల్టెంట్ని అపాయింట్ చేసి మరి ప్రభుత్వము గతంలో ఎన్నికలకు పోయిన సందర్భం బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ వేదికగా బయట కూడా పత్రికా విలేకరుల సమావేశం ద్వారా అనేక వేదికలపైన చెప్పిన మాట స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు ప్రభుత్వం మారిన మారిన తర్వాత మారిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు kcr గారి ఆనవాలు లేకుండా చేయాలా, kcr గారి పైన కక్షతోని kcr గారి పైన కుట్రలతోని బీఆర్ఎస్ పార్టీకి మరి చెడ్డ పేరు వచ్చే విధంగా టీఆర్ఎస్ పార్టీని డిఫేమ్ చేసే విధంగా kcr గారు తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలని చెప్పి చిత్రీకరించే ఒక ప్రయత్నంలో భాగంగా వారు అధికారంలో రాగానే బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి అప్పట్లో ప్రభుత్వంలో kcr గారు తీసుకున్న అనేక నిర్ణయాలని మరి వ్యతిరేకిస్తూ అమలయ్యే పనులను కూడా క్యాన్సిల్ చేసి ఇవన్నీ తప్పుడు నిర్ణయాలని చెప్పి చెప్పే ప్రయత్నము గత సంవత్సరం కాలం పాటు అంతా కూడా చేసినాడు. గడిచిన సంవత్సరం అంతా కూడా మరి తప్పుడు తడకల నిర్ణయాలతోని విధ్వంసకరమైనటువంటి అరాచక అరాచకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అభివృద్ధిని అంతా కూడా తొంగులో తొక్కి అభివృద్ధిని కూడా అంతా కూడా నడ్డి విరిసే విధంగా, అంటే అభివృద్ధి ముందుకు పో ముందుకు తీసుకుపోయే విధంగా కాకుండా అన్నీ కూడా గత సంవత్సరం కాలం పాటు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు కూడా అన్ని నిర్ణయాలు కూడా తిరోగమన నిర్ణయాలే, అన్నీ కూడా తుగ్లక్ నిర్ణయాలే.
వారు తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రజల నుంచి వ్యతిరేకత, ప్రజల నుంచి ఆందోళనలు, ప్రజల నుంచి ఆందోళనలు వచ్చినటువంటి సందర్భాల్లో వాటిని చక్కదిద్దే ప్రయత్నం చేయక డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేసిన సంగతి మనందరం కూడా సంవత్సరం కాలం పాటు చూసాం. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపులే నిన్న నూతన సంవత్సరం సందర్భంగా వారు ప్రకటించిన నిర్ణయం స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఇదే మెట్రో రైల్ని మరి ఆ రోజు ప్రభుత్వం kcr గారు తీసుకున్న నిర్ణయమే మేడ్చల్ కానివ్వండి, షామీర్పేట కానివ్వండి, రింగ్ రోడ్ సరౌండింగ్ రింగ్ రోడ్ల చుట్టూ కానివ్వండి, రాయదుర్గం నుండి షామీర్పేట వరకు అయితే పనులు కూడా ప్రారంభమైనాయి. వీటన్నిటిని రద్దు చేస్తూ